మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ చాలామంది నుంచి బలంగా వినపడుతోంది. పౌర హక్కు సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, ప్రధానంగా మానవ హక్కుల గురించి పొద్దున్నే లేస్తే మాట్లాడేటువంటి వ్యక్తుల నుంచి ఈ డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఇప్పటికే మనకున్న సమాచారం మేరకు సామాజిక హక్కుల సంఘాల నేత బట్కా జడ్సన్ ఎవరైతే అల్లు అర్జున్ మీద గతంలో ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారో, ఎవరైతే గతంలో చిక్కడపల్లి పిఎస్లో కేసు నమోదు చేశారో ఆ వ్యక్తి జాతీయ అవార్డుల కమిటీకి ఒక లెటర్ కూడా రాయబోతున్నట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే మీ అందరికీ తెలుసు, అల్లు అర్జున్ మీద BNS 105, BNS 118 clause 1 sections కింద కేసులు నమోదై ఉన్నాయి. అందులోనూ BNS 105 అనేటువంటిది నాన్ బెయిలబుల్ కేసు. ఈ కేసులో అంత ఈజీగా బెయిల్ రాకూడదు. కానీ అల్లు అర్జున్ని ఒకే రోజు అరెస్ట్ చేశారు, అదే రోజు రిమాండ్కి పంపించారు. కానీ హైకోర్టులో బెయిల్ తెచ్చుకోగలిగారు అల్లు అర్జున్. సరే, బలమైన వాదనలు వినిపించడం ద్వారా అల్లు అర్జున్ తరపున ఏకంగా రాజ్యసభ సభ్యుడు నిరంజన్ రెడ్డి రంగంలో దిగి బెయిల్ తెప్పించడంలో సక్సెస్ కాగలిగారు. అయితే ఇప్పుడు బెయిల్ మీద, అది కూడా బెయిల్ అంటే నార్మల్ బెయిల్ కాదు, మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ అల్లు అర్జున్కి వచ్చింది. ఇప్పుడు నార్మల్ బెయిల్కి అప్లై చేసుకోవాల్సింది. ఒకవైపు నాంపల్లి కోర్టులో నార్మల్ బెయిల్ కోసం అల్లు అర్జున్ అప్లై చేసుకోవడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. ఇదే క్రమంలో తెలంగాణ పోలీసులు కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నట్టు, లేదు అంటే హైకోర్టు డివిజన్ బెంచ్ ముందు పిటిషన్ దాఖలు చేయబోతున్నట్టు మనకు వస్తున్న సమాచారం ఏంటంటే, అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి బెయిల్ని క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే అల్లు అర్జున్ ఆ రోజు, అల్లు అర్జున్ చెప్తుంది ఏంది, ఆ రోజు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఉంది నేను వెళ్తున్నట్టు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ వచ్చారు. అంటే సంధ్యా థియేటర్ యాజమాన్యం పర్మిషన్ తీసుకుంది అని చెప్పేసి. కానీ పోలీసులు చెప్తున్న వర్షన్ ఏంటంటే, డిసెంబర్ 2వ తారీఖు వాళ్ళు అల్లు అర్జున్ వస్తాడు 4వ తారీఖు అన్న సమాచారాన్ని మాకు ఇచ్చారు. అయితే మేము దానికి రిప్లై కూడా ఇచ్చాము, అల్లు అర్జున్ అక్కడికి రావద్దు, వస్తే శాంతి భద్రతల సమస్య క్రియేట్ అయ్యే అవకాశం ఉంది, హీరో హీరోయిన్లు ప్రొడక్షన్ మేనేజర్లు అక్కడికి రావద్దు అన్నటువంటి విషయాన్ని మేము మళ్ళీ రిప్లై ఇచ్చాము. ఆ రిప్లై చూపించకుండా కేవలం పోలీసులను తప్పుడు పట్టే వాదనలు తీసుకొస్తూ మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆ పోలీసులు కూడా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆ బలమైనటువంటి ఆధారాలు, అందులోనూ ఆ రోజు హడావుడిలో ఉండి కొన్ని ఇంకా సేకరించాలని సమాచారం సేకరించలేదు. ఆ సమాచారం అంతా కోర్టు ముందు పెట్టి, ఏం సమాచారం, అల్లు అర్జున్ రోడ్ షో చేసింది ఆ రోజు, ఆ విజువల్స్ సీసీ ఫుటేజ్ అంతా తీస్తున్నారట. సంధ్యా థియేటర్ ముందు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ అంతా తీస్తున్నారు. ఇప్పటికే సంధ్యా థియేటర్ కూడా నోటీసులు ఇచ్చి ఉన్నారు. ఇప్పటికీ వార్తలు మీరు చూస్తున్నారు. ఈ థియేటర్ ఎందుకు సీజ్ చేయకూడదు, మీరు నిబంధనలు ఉల్లంఘించారు, Allu Arjun in gate out gate, జనం యొక్క ఇన్ గేటు అవుట్ గేటు ఒకటిగానే ఉంచి అది కూడా వాళ్ళ టైమింగ్స్ ముందుగా ఇన్ఫామ్ చేయకుండా, ఎలాంటి సమాచారం మాకు ఇవ్వకుండా మీరు నిబంధనలు ఉల్లంఘించారు. మీ సంజయ్ థియేటరు నిబంధనలకు ఉల్లంఘనకి పాల్పడింది. మీ ఉల్లంఘనలకు పాల్పడటం ఫలితంగా ఒక మహిళ అక్కడికక్కడ చనిపోయింది. తర్వాత 10 ఏళ్ల బాలుడు ఇలా హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉన్నాడు. పబ్లిక్ న్యూసెన్స్కి మీరు క్రియేటర్, అనేక మంది గాయపడ్డారు. కాబట్టి మీ డేటాని ఎందుకు సీజ్ చేయకూడదు అని చెప్పేసి నోటీసులు జారీ చేశారు, షోకాజ్ నోటీసులు. సరే, ఇది ఒక అంశం, సంజయ్ థియేటర్ సీజీకి సంబంధించిన అంశం. ఇంకోవైపు అల్లు అర్జున్ జాతీయ అవార్డుకి సంబంధించినటువంటి అంశం, ఒకవైపు బెయిల్కి సంబంధించిన అంశం కూడా పోలీసులు చర్చ నడుపుతూ ఉన్నారు. అంటే వాళ్ళు బెయిల్కి సంబంధించిన అంశాలని పోలీసులు చూస్తూ ఉంటే, ఇంకోవైపు సామాజిక సంఘాలు మాత్రం జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలి. నిజానికి మన తెలుగు హీరోకి జాతీయ అవార్డు రావడం అనేది గొప్పతనం, గతంలో ఎప్పుడూ లేదు. జాతీయ అవార్డు రావటాన్ని గొప్పగా చూడాలి. కానీ ఇక్కడ రెండు అంశాన్ని ప్రధానంగా సామాజిక వేత్తలు లేపుతున్నది ఏంటంటే, పుష్ప సినిమా అనేటువంటిది ఎర్రచందనం దొంగతనానికి సంబంధించినటువంటి సినిమా. ఒక ఎర్రచందనం స్మగ్లర్గా దాంట్లో అల్లు అర్జున్ నటించారు. ఇలాంటి సినిమాకి జాతీయ అవార్డు కనుక వస్తే సమాజంలో ఒక రాంగ్ మెసేజ్ పోతుంది. సమాజంకు ఉపయోగపడే, సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలకి ఇవ్వాలి తప్ప కలెక్షన్స్, రివార్డులు, రికార్డులు ఆధారంగా అవార్డులు ఇవ్వకూడదు. అవార్డులకు ప్రాతిపదిక ఉంటుంది. ఆ సినిమా సమాజానికి ఉపయోగపడేదై ఉండాలి, సమాజకు మంచి మెసేజ్ని ఇచ్చేదై ఉండాలి. ఇప్పుడు జై భీమ్ సినిమాకి ఇస్తే వివాదం లేదు, అది సూర్య నటించారు, తెలుగు హీరో కాకపోయినా సినిమా అద్భుతమైనటువంటి సినిమా, సామాజిక సమస్యల మీద తీసినటువంటి సినిమా. లేదు ఇంకేదైనా సినిమా, జై భీమ్ అని కాదు, సామాజిక సమస్యల మీద, ప్రజల జీవితాల మీద, ప్రజలకు ఉపయోగపడే రకంగా, ప్రజలకు మంచి సందేశాన్ని ఇచ్చే రకంగా తీసిన సినిమాకి కనుక దాంట్లో నటించిన హీరోకి కానీ, విలన్కి కానీ, క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ జాతీయ అవార్డు వస్తే దాన్ని మనం గొప్పగా చెప్పుకోవాలి. కానీ పుష్ప సినిమా అనేటువంటిది ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించిన సినిమా. ఇలాంటి సినిమాకి జాతీయ అవార్డు ఇవ్వటం ద్వారా సమాజంలో ఒక రాంగ్ మెసేజ్ ఇస్తుంది. అందులోనూ జాతీయ అవార్డు పొందినటువంటి వ్యక్తి సమాజంలో ఎలా బిహేవ్ చేయాలో అల్లు అర్జున్ అలా బిహేవ్ చేయలేదు. ఒక స్థాయి వ్యక్తి అంటే జాతీయ అవార్డు వచ్చిందంటే తనకు ఆటోమేటిక్గా స్థాయి పెరిగిపోతుంది, అతనికి ఒక ప్రోటోకాల్ స్థాయి వస్తుంది. ఆ స్థాయి వ్యక్తి సమాజంలో బిహేవ్ చేయాల్సినటువంటి వ్యక్తిగా అల్లు అర్జున్ బిహేవ్ చేయలేదు. అల్లు అర్జున్ పబ్లిక్ న్యూసెన్స్కి పాల్పడ్డాడు. పబ్లిక్లో ఒక మహిళ చనిపోవటానికి కారణభూతం అయ్యాడు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. ఒక బాలుడు 10 ఏళ్ల అబ్బాయి హాస్పిటల్ పాలు కావటానికి, వెంటిలేటర్ మీద ఉండటానికి అల్లు అర్జున్ కారణమయ్యాడు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. ఈ కారణాన్ని పరిగణన తీసుకోండి. ఒకటి, సినిమా కథాంశం సమాజానికి మెసేజ్ ఇచ్చేది కాదు, పైగా చెడిని సమాజంలో ప్రేరేపించేదిగా ఉంది. రెండు, అల్లు అర్జున్ బిహేవియర్ సమాజంలో బాగలేదు, అతని మీద కేసులు కూడా నమోదైనాయి, అందులోనూ నాన్ బెయిలబుల్ కేసులు అల్లు అర్జున్ మీద ఉన్నాయి. కాబట్టి అతను నిర్దోషిగా రిలీజ్ అయ్యేంత వరకైనా సరే ఈ జాతీయ అవార్డుని వెనక్కి తీసుకుంటున్నట్టు, ఇచ్చిన జాతీయ అవార్డుని సస్పెండ్లో పెడుతున్నట్టు ప్రకటించాలి అని చెప్పేసి ఈ డిమాండ్ తోటి ఒక లెటర్ రాయబోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి అవార్డు కమిటీ పరిశీలిస్తుందా? నిజానికి జానీ మాస్టర్ విషయంలో అతని మీద ఇచ్చిన కంప్లైంట్స్ని పరిగణలో తీసుకొని ఆ రోజు జానీ మాస్టర్కి ఇచ్చే అవార్డుని ఆ రోజు సస్పెండ్లో పెట్టారు. జానీ అవార్డు మీద, జానీ మాస్టర్ మీద కేసులు ఉన్నాయి కాబట్టి, అందులోనూ ప్రత్యేకించి పోక్సో యాక్ట్ ఉంది కాబట్టి జానీ మాస్టర్కి ఇచ్చేటువంటి జాతీయ అవార్డుని ఆపడం జరిగింది. జానీ మాస్టర్ జాతీయ అవార్డు అందుకోవడానికి కోర్టు కూడా సహకరించి మధ్యంతర బెయిలు రిలీజ్ చేసినప్పటికీ కూడా జానీ మాస్టర్ మీద వచ్చిన కంప్లైంట్ల మేరకు, అతని మీద నమోదైన కేసుల మేరకు అవార్డు ఇవ్వకుండా సస్పెండ్లో పెడుతున్నట్టు, ఒకవేళ నిర్దోషిగా తేలితే జానీ మాస్టర్కి ఇస్తారేమో చూడాలి. దోషిగా తేలితే మాత్రం రాబోయే కాలంలో జాతీయ అవార్డు జానీ మాస్టర్కి వచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ కూడా దోషిగా లేదా నిర్దోషిగా కోర్టు తేల్చేంత వరకు కూడా ఇచ్చినటువంటి జాతీయ అవార్డుని వెనక్కి తీసుకుని దాన్ని సస్పెండ్లో పెట్టాలి అని చెప్పేసి అతను లెటర్ రాయబోతున్నట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. నిజానికి ఈ లెటర్ని కనుక జాతీయ అవార్డుల కమిటీ పరిగణలోకి తీసుకొని జాతీయ అవార్డుని కనుక వెనక్కి కనుక తీసుకోగలిగితే మన తెలుగు వాళ్ళకి ఇచ్చినటువంటి ఒకే ఒక జాతీయ అవార్డు కూడా వెనక్కి వెళ్ళినట్టు అవుతుంది. ఒకవైపు బాధాకరమే, కానీ ఇంకొక వైపు నిజమే కదా అనేటువంటి కూడా ఉంది. ఎందుకంటే సమాజంలో ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చేలా, స్మగ్లింగ్కి సపోర్ట్ ఇచ్చేలా సినిమా కథాంశం ఉండటం, దాంట్లో స్మగ్లింగ్ పాత్రధారులు అల్లు అర్జున్ నటించడం, ఇలాంటి సినిమాకి జాతీయ అవార్డు ఇవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదు కదా అనేటువంటి ఒక డిమాండ్ కూడా జెన్యున్గానే వినిపిస్తున్నమాట. అందులోనూ సమాజంలో అల్లు అర్జున్ ఈ మధ్యకాలంలో బిహేవ్ చేసిన తీరు కూడా అభ్యంతరకరంగా ఉంది కదా, చట్టాలని ఉల్లంఘించినట్టు కూడా ఉంది కదా, చట్టాలను ఉల్లంఘించాడని అతని మీద కేసులు కూడా నమోదైనాయి కదా. ఇలాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళకి జాతీయ అవార్డు ఇస్తే అది కూడా సమాజానికి తప్పుడు సంకేతం పోతుంది అనేటువంటిది. ఒక రెండు కారణాలు, ఒకటి సినిమా కథాంశమే ప్రాబ్లంగా ఉండటం, రెండు జాతీయ అవార్డు పొందినటువంటి వ్యక్తి బిహేవియర్ కూడా ఇబ్బందికరంగా సమాజంలో ఉండటం. ఈ రెండు కారణాలు ఇచ్చా సమాజానికి ఉపయోగపడేదిగా జాతీయ అవార్డు ఉండాలి, సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చే సినిమాకి జాతీయ అవార్డు రావాలి, సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చే వ్యక్తికి జాతీయ అవార్డు రావాలి. అంతే, ఏ అవార్డు అయినా సరే, జాతీయ అవార్డు కానీ అవార్డులు కానీ, అంటే పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇలాంటివన్నీ కూడా మంచి మంచి నటులకి, మంచి సినిమాలు తీసేవాళ్ళకి, మంచి కథాంశాలతో తీసేవాళ్ళకి, సమాజంలో ఒక మంచి బిహేవియర్ ఉండే వాళ్ళకి ఉండాలి తప్ప సమాజంలో రాంగ్ బిహేవ్ చేసే వాళ్ళకి, కేసులు పడే వాళ్ళకి, అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళకి, తర్వాత చట్టాలను ఉల్లంఘించే వాళ్ళకి, చట్టాలను ఉల్లంఘిస్తున్నట్టు ఆ కథలతో సినిమాలు తీసే వాళ్ళకి కాదు అనేటువంటిది చాలామంది చేస్తున్న డిమాండ్. మరి జాతీయ అవార్డు కమిటీ వీటన్నిటిని పరిగణలో తీసుకుంటుందా తీసుకోదా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది.